ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చాలా బెదిరిస్తున్నారు, చర్మం ఒలిచేస్తాను, తోలు బెరికేస్తాను, మిమ్మల్ని చంపేస్తాం, ఎంత దూరకైనా దాడికి చేస్తాం. రుచి చూడాలని ఉంటే ఇలాంటి తరచుగా ఆయన అయితే ప్రవర్తించారంటే మేము రుచి చేపిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై బజరంగ్ దళ్.
చేస్తున్న ఫ్యాకల్టీ పైన వెంటనే అన్యమత ప్రచారం చేస్తున్న ఫ్యాకల్టీ పైన వెంటనే జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. అన్యమత ప్రచారం చేస్తున్న ఫ్యాకల్టీ పైన వెంటనే ప్రచారం చేస్తున్న ఫ్యాకల్టీ పైన వెంటనే అన్యమత ప్రచారం చేస్తున్న ఫ్యాకల్టీ పైన వెంటనే జై మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
చేశారు, ఏమైనా చర్యలు తీసుకున్నారా అతని మీద?
గతంలో అంటే మేము ఇప్పుడు నేను తీసుకున్నది మొన్న July 19th I taken charge. ఇప్పుడు ఇలాంటిది ఇది ఫస్ట్ టైం మాకు నోటీస్కి రావడం. ఖచ్చితంగా దీని మీద మేము ప్రాపర్గా ఎంక్వైరీ కమిటీ వేసి ఎంక్వైరీ కమిటీ ద్వారా రిపోర్ట్ తెప్పించుకొని we will take action. ఖచ్చితంగా ఇట్లాంటివన్నీ we don't tolerate.
Sir, అది ట్రిపుల్ ఈ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్ చెంగయ్య గారు అని చెప్పేసి ఉన్నారు సార్. ఆయన డైరెక్ట్గా స్టూడెంట్స్ని మీరు మతం మార్చుకోండి అని ప్రలోభ పెడుతున్నారు.
ఆయన అంటే who is he to say?
That is what you have to enquiry sir.
లేదు, డెఫినెట్లీ మా దృష్టికి కూడా వచ్చింది. వన్ ఆఫ్ the faculty.
కాదు సార్, గత 6-7 నెలలుగా జరుగుతుంది.
చాలా ఏళ్ల నుంచి చేస్తున్నారు.
మేము కొద్దిగా సందర్భం ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి మేము వెయిట్ చేయడం జరిగింది. బట్ ఇది ముదిరిపోతుంది. ఇప్పుడు అక్కడ ఉన్న స్టూడెంట్స్ ఎవరైనా కానీ మనకు సానుకూలంగా ఉంటే వాళ్ళని తోలి ఒలిచేస్తాను, చర్మం పెరికేస్తాము, కొడతాము అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరుగుతుంది. ప్లస్ మన దీంట్లో ఇలా జరగడం అనేది చాలా బాధాకరం సార్.
లేదు లేదు, నేను పిలిపించి మాట్లాడతాను.
ఒకవేళ అలా ఆయనకి ఆ ఉద్దేశం ఉంది అలా జరగాలంటే అయినా చర్చిలో పాస్టర్గా అయినా join అయిపోవాలి, కానీ మన దీంట్లో అలా ఉండడం కరెక్ట్ కాదు సార్.
That is by that is by
లేకపోతే అబార్షన్ చేసుకుని బతకగలరా? This is the way just our system is going on. అవునా? చీకటి బ్రతుకుల్లో, భయంకరమైనటువంటి పాపపు బ్రతుకుల్లో
కంప్లైంట్ ఇచ్చింది. ఆమె రిటర్న్గా కంప్లైంట్ ఇమ్మన్నారు. వాళ్ళ కొలీగే ఆమె కూడా ఏదో అన్నట్టు మీటింగ్లో.
ఫ్యాకల్టీ మీ దృష్టికి తెచ్చినారంటే మీకు అక్కడ ఎంత డెప్త్లో ఉందో మీరు అర్థం చేసుకో
అదే అందుకనే we have asked her to give a written complaint.
Yeah
And మనకి యూనివర్సిటీలో క్యాష్ కమిటీ అని ఉంది, కమిటీ ఫర్ ఇట్లాంటివి సెక్షువల్ హరాస్మెంట్.
సార్. మినిట్స్ కూడా కాదు సార్, మోర్ దెన్ 15 Minutes ఒకటి, 20
14 minutes.
నువ్వు క్లాస్ చెప్పడానికి వచ్చినావు, ఈ విధంగా అన్ని మత ప్రచారం చేయడానికి వచ్చినావు.
మినిట్స్ ఒకటి. ఆయన పూర్తిగా ఆయన టైము ప్రతి ఒక్కటి వృధా కానివ్వకుండా దీని గురించి ఆయన మాట్లాడడం జరుగుతుంది.
మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి.
As soon as possible దీన్ని ఇంకా ఫర్దర్గా ఇంకా ఎటువంటి ఉండకూడదు సార్, దయచేసి.
We don't spare this type of activities. Sure, డెఫినెట్గా ఎవరు కూడా చేసేదానికి లేదు. Definitely will take action, will take action.
తను చేసిందని కూడా తనకి మీరు ఏ రకమైన శిక్ష ఖచ్చితంగా ఉండాలి సార్ దానికి.
అదే మనకి ఒక ప్రొసీజర్ ఉంటుంది.
ఆయన మీకు అవసరం లే.
ఇప్పుడేనా?
ఇప్పుడే తీసుకోవడం.
ఇప్పుడే అదే
మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, సో that మేము
తీసుకున్నారా? రెండో రికార్డు పెట్టారు.
తోలు తీస్తాను.
ఫ్యాకల్టీ మెంబర్ని don't spare. Already complaint ఒకటి వచ్చింది, ఆమె రిటర్న్గా ఇమ్మన్నారు. సో డెఫినెట్గా చేస్తాం.
సంథింగ్
అది it is none of his business.
మేము అంటుంది ఇక్కడ పిలిపించారంటే మేము we can talk to him.
ఆహా, మేము చేస్తాం, we will do as per our procedure.
Yeah, but
చేసిందే తప్పు.
ఖచ్చితంగా ప్లీజ్ గివ్ రిప్రజెంటేషన్.
మీరు ఒకసారి పిలిపించి మాట్లాడితే తెలుస్తుంది సార్. మాట్లాడదాం ఇప్పుడు పిలిపించండి, పిలిపించి మాట్లాడితే బాగుంటుంది sir.
మాట్లాడతాం, మేము పిలిపించి మాట్లాడతాం. We will not spare, we will not spare. వద్దులేండి, మేము పిలిపించి మాట్లాడతాం.
సార్ మేము వాళ్ళ మీద ఎటువంటి సార్ కాదు కాదు మీ
అట్లా కాదు, we will.
కింద పెట్టుకున్నామా?
పిలిపించమని చెప్తున్నాను, పిలిపిస్తే కదా.
రక్షణ చేయడానికి.
నువ్వు మార్చుకున్నావా? నీ పేరేంది? చంగా ఎందుకు పెట్టుకున్నావు?
నా డిక్లరేషన్ కూడా అండి, నేను చాలా క్లియర్గా ఇచ్చాను. నేను చెప్తున్నాను, నా విట్నెస్ కూడా చెప్తాను.
నీ విట్నెస్ మాకు అక్కర్లా.
ఒకప్పుడు అది కాదు, వినాలి కూడా
విట్నెస్ కాదు, మీరు స్టూడెంట్స్ని ఇబ్బంది పెట్టేది
నువ్వు స్టూడెంట్స్తో ఏం
ఉన్నారు కదా సార్.
బైబిల్ చదవ.
చెప్పాలా, ఏం చెప్తున్నావు?
స్టూడెంట్స్తో కూడా నేను నాయన మంచి మార్గంలో నడుచుకోండి.
మంచి మార్గం ఏంది?
మంచి మార్గం కాదు.
నీదేది? నీ ట్రిపుల్ డిపార్ట్మెంట్కి నువ్వెవరు?
నువ్వు హిందూలో జాయిన్ అవ్వు.
నువ్వేం బోధించాలా? నిన్ను నువ్వు అసలు అన్ని మత ప్రచారం గురించి ఎందుకు బోధిస్తున్నావు?
ఇంజనీరింగ్ బోధిస్తాడావా?
మీరు హిందూలో వచ్చేయండి అయితే మారుకోండి, మంచి మార్గమే కదా, రండి.
అన్ని మత ప్రచారం గురించి ఎందుకు స్టూడెంట్కి బోధిస్తున్నావు? నువ్వు అసలు ఈ సబ్జెక్ట్ ఎందుకు నువ్వేం చెప్పాలా?
మీరు కోడ్ ఆఫ్ కండక్ట్ చెప్తున్నారు, యూనివర్సిటీలో చేయొచ్చా?
ఇప్పుడు మనకు ఒకటండి, మనకు యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్
యూనివర్సిటీలో చేయొచ్చా మీరు అది? యూనివర్సల్
ఏంది?
యూనివర్సిటీలో
లేచి బయట రండి, లేచి బయట రండి.
చేయొద్దు. యూనివర్సిటీలో చేయొద్దా?
అవన్నీ
యో లేచి బయట, లేచి బయట.
చెప్పండి చెప్పండి.
యూనివర్సిటీ కూడా నేను చూపిస్తాను నీకు. లేచి బయట, లేచి బయట నేను చూపిస్తా. అంటే చైర్లో కూర్చోండి కొట్టననే, నువ్వు బయట.
ఏంటి కొట్టాలనుకుంటే కొట్టండి సార్, అది లేదు.
నిన్నే ఇలాంటి లోపల కొట్టకూడదు.
మీరు కొట్టాలనుకుంటే చేశారనేటువంటి తెలుసు.
నిన్ను తాకిన వాళ్ళు
మీరు అన్య ప్రచారం చేశారా లేదా?
నా రెండు చేతులు దండం పడుతున్నా, నా బ్రతుకును మార్చిన వాళ్ళు లేరు.
ఏంది నీ బతుకులు మార్చకపోతే బయట ఈడెందుకున్నావు?
అర్థమైందా? నా బ్రతుకు నేను చెప్తున్నా చూడు,
అలాంటప్పుడు నువ్వు ఎట్ట
ఈడెందుకున్నావు? ఈడేం
నా
మాట్లాడతావు?
పని
నువ్వు ఎట్ట మాట్లాడతావు?
బ్రతుకు సారా తాగేవాడిని, బన్నీ తాగేవాడిని, వ్యభిచారం చేసేవాడిని.
ఈడేం పని? కాదు కాదు కాదు,
దాన్ని పట్టించుకోవయ్యా, మాకేంటి పిల్లకాయలు ఎదురుగా ఎందుకు చెప్తావు అన్నీ?
అర్థమవుతుందా? నా బ్రతుకులే మారటం లేదు, నా ఇదిలో ఇది లేదు.
ఇప్పుడు కాలేజీకి వచ్చి ఇదే నువ్వు చేసేదే.
నేనేం చేసుకోవాలా? నేను చదువుకుంటున్నాను, నా వ్యక్తిగతంగా నేను చదువుకుంటున్నాను.
నువ్వు చదువుకొని నువ్వు చదువుకొని ఎవరు?
నీ వ్యక్తిగతం నీ ఇంటికాడ.
అది ఇంట్లో పెట్టుకో, నీ బంధువులు చెప్పు.
నీ వ్యక్తిగతం ఏంది? క్రీస్తుకు దాసుడు ఎలా అయ్యాడో సజీవ సాక్ష్యం చూడండి. నా దేశం నా మతం నా దేవుడు. ఉండు, నా దేశం నా మతం నా దేవుడు. గాంధీవాది, సినీ హీరో, ప్రముఖ రాజకీయ నాయకుడు పండిట్ ధర్మప్రకాష్ శర్మ క్రీస్తుకు దాసుడు ఎలా అయ్యాడో సజీవ సాక్ష్యం చూసారా? వెంకటేశ్వర స్వామి యూనివర్సిటీలో ఉంటూ.